నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కేంద్ర బడ్జెట్లో దళితులకు తీవ్ర అన్యాయం. బడ్జెట్లో దళితులకు కేటాయించిన నిధులను దళితుల సంక్షేమం అభివృద్ధి కోసమే ఖర్చు చేయాలని, కేటాయింపులే కాదు ఖర్చు చేయాలి. దళితులకు జనాభా దామాషా పద్ధతి ప్రకారం బడ్జెట్లో నిధులు కేటాయించాలి. దేశవ్యాప్త సబ్ ప్లాన్ అమలు చేయాలని కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అతిమేల మాణిక్ అన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 50,65,345 రూపాయలతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంకెల్లో తప్ప ఆచరణలో దళితుల అభివృద్ధికి చేసింది శూన్యమేనని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ విమర్శించారు. ఈరోజు కేంద్ర బడ్జెట్లో దళితులకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ సంగారెడ్డిలోని న్యూ బస్టాండ్ వద్ద కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి అశోక్, జిల్లా నాయకులు దత్తు, నితిన్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కేంద్ర ప్రభుత్వం 8వసారి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దళితులకు తీవ్ర అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది దళిత వ్యతిరేక బడ్జెట్గా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ తమాషా పద్ధతిలో నిధులు కేటాయించాలి అని చెప్పేసి ఇవాళ ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం పూర్తిగా విస్మరించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా సబ్ప్లాన్ చట్టాన్ని ఈరోజు తీసుకురావాలని చెప్పేసి అనేక సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, ముఖ్యంగా వామపక్షాలు ఈరోజు కోరుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈరోజు పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ బడ్జెట్ లో పూర్తిగా ఈరోజు బడ్జెట్ లో కొంత గత బడ్జెట్ కంటే ఈ బడ్జెట్ కొంత పెంచినట్టుగా కనిపిస్తున్నప్పటికీ పూర్తిగా ఎంతైతే తమాషా పద్ధతిలో జనాభా ప్రకారం నిధులు కేటాయించవలసినటువంటి ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదు. 20% నిధులు, 20% ఈరోజు 20 కోట్ల మంది 20% ఈరోజు దళితులుంటే దాని ప్రకారం నిధులు కేటాయించాలి. ఇవాళ 50 లక్షల కోట్ల బడ్జెట్ లో దళితుల వాటా ఎంత అని చూసినప్పుడు ఆహార పద్ధతిలో లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని దళితుల సంక్షేమం కోసం, దళితుల యొక్క ఈరోజు సంక్షేమ పద్ధతి అమలు కోసం ఎక్కడ కూడా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తూ ఉంది ప్రభుత్వం. అందుకని దళితులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ఈరోజు దళితుల కోసమే బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా దళితుల సంక్షేమం కోసం కానీ దళితుల అభివృద్ధి కోసం కానీ ఖర్చు చేయడం లేదు. ఈరోజు దళితులు ఇతరులకు ఈరోజు బడ్జెట్ కేటాయించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి. అందుకనే దళితుల కోసం పెట్టినటువంటి బడ్జెట్ దళితుల సంక్షేమం కోసం, దళితుల అభివృద్ధి కోసం మాత్రమే ఖర్చు చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బడ్జెట్ ని ఈరోజు తమాషా పద్ధతిలో ఏదైతే ఉందో దాని ప్రకారం దళితులకు బడ్జెట్ ని సవరించి నిధులు కేటాయించాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు, వివక్షత ఈరోజు పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
ఈరోజు బడ్జెట్లో కూడా ఈరోజు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ బడ్జెట్లో సవరణ చేయాలి, దళిత సంక్షేమం అభివృద్ధి దానికి అనుగుణంగా నిధులు కేటాయించాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం కనుక ఈరోజు దళితులను విస్మరిస్తే తప్పకుండా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.